సార్, ఫస్ట్ డే మీరు వెళ్ళారు, మీరు విజయవాడ వెళ్తుంటే ఇన్ఫర్మేషన్ రావడం వెళ్ళారు. డే డే లైటింగ్ కాబట్టి ఒక సిచ్యువేషన్, కానీ నైట్ వచ్చిన తర్వాత అక్కడ ఏం పవర్ ఉండదు, ఫుడ్ ఉండదు, వాటర్ ఉండదు, ప్లస్ విక్టిమ్స్ ఉన్నారు, ఒకవైపు డిసీజర్ కనిపిస్తుంటారు, రిలేటివ్స్ వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని కంట్రోల్ చేయడం ఒక ఒకటైతే, వాళ్ళందరికీ వాటరు మిగతావన్నీ కూడా ఇవ్వడం, ఫుడ్ ఏర్పాటు చేయడం, ఈ ఆపరేషన్ ఎలా చేశారండి?
హ్మ్. అవును.
First day sir, second day, third day, fourth day అంటే ఇంక మొత్తం మెన్ పవర్ వస్తుంటుంది, మీకు ప్రాబ్లం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
అసలు కరెంట్ కూడా ఉండదు, ఒకవైపు మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా,
హ్మ్. యెస్. సో, అది అంటే చాలా కష్టమైంది. సో, స్టార్టింగ్‌లో ఫోర్స్ కూడా లేదు. ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే మేనేజ్ చేస్తున్నాము. సో, బై నైట్ మాకు కొంతవరకు ఫోర్స్ వచ్చింది. సో ఆహ్, అంటే ఆ!
కానీ పవర్లో ఉండదు కదండి.
అక్కడ పవర్ లేదు. కానీ దేవీపట్నం పోలీస్ స్టేషన్ దగ్గర మేము బేస్ ఎస్టాబ్లిష్ చేసాము. సో, ఎవరైతే రిలేటివ్స్ వచ్చారో, ఎవరైతే ఫోర్సెస్ వచ్చాయి, అవి అన్నీ దేవీపట్నం పోలీస్ స్టేషన్‌లో వాళ్ళు ఆహ్, పడుకోబెట్టాము. సో, అక్కడే వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేశాము. సో, అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మొత్తం సపోర్ట్ వచ్చింది. అక్కడ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉన్నారు. ఆయన కూడా నాతో పాటే ఆహ్, ప్రతిరోజు మేము ఇద్దరూ కలిసి మా అందరిని సర్దుకొని వెళ్ళేవాళ్ళము. రాత్రి సాయంత్రం అయ్యేసరికి వచ్చేవాళ్ళము.
అచ్చా.
సో, ఆయన కూడా చాలా కష్టపడ్డారు. సో, మొత్తం కలిసి కట్టుగా అందరి కోఆపరేషన్‌తో బాగా చేశాము.
కానీ మీ పక్కనే బోర్డర్ కదండి, చింతూరు, ఏటిపాక, ఆ ఎఫెక్ట్ ఏమైనా కనిపిస్తుంది అనుకున్నారా?
అవును. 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 <chuckles> అవును. అని అప్పుడు అప్పటికి ఆ ఏరియాలో మూవ్‌మెంట్ అంటే అట్‌లీస్ట్ దేవీపట్నం ఏరియాలో మూవ్‌మెంట్ లేదు.
లేదా?
దాని చుట్టుపక్కల కూడా లేదు.
ఓకే.
బట్ అయినా మేము అన్ని ప్రికాషన్స్ అయితే తీసుకున్నాము. అన్ని చుట్టుపక్కల అన్ని ఆహ్, patrolling parties, area domination parties పంపించాము. But ఆహ్, without any interruption rescue program forty days నడిచింది.
అంటే ఫస్ట్ పోస్టింగ్లోనే మీకు అదొక పెద్ద లెర్నింగ్.
హ్మ్. అవును. అవును.
ఓకే, అటు ఫ్యూచర్లో జరగకూడదు, జరిగితే మాత్రం మీకు ఎక్స్పీరియన్స్ యూజ్ అవుతుంది.
అవును. హ్మ్. దాని తర్వాత దానికి ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరిగింది. సో, ఆ బోట్ ఎందుకు మునిగింది? దానికి ఎవరు రెస్పాన్సిబుల్? ఆ బోట్‌కి ఎవరు లైసెన్స్ ఎవరు ఇచ్చారు అనేది మొత్తం చాలా కాంప్రహెన్సివ్‌గా ఇన్వెస్టిగేషన్ కూడా చేశాము.
అందులో ఎవరండి ఈ పార్ట్ ఎవరిదండి, నెగ్లిజెన్స్ పార్ట్ ఎవరిది?
ఆ! ఆ! నెగ్లిజెన్స్ పార్ట్ అయింది. సో, దాన్ని ఎస్టాబ్లిష్ చేసాము. అది కో ఆహ్, కేస్ ఇంకా కోర్ట్‌లో ఉంది. <chuckles>
సార్ కోర్టులో ఉంది, ఓకే, దాని గురించి నేను రివీల్ చేయను, డిస్కస్ చేయను.
హ్మ్.
కానీ ఫర్దర్గా జరగకుండా ఏమైనా మీరు నోట్ ఇచ్చారా అక్కడ?
అ అది కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. అంటే అక్కడ ఏమేం ప్రికాషన్ తీసుకోవాలి. సో, అంతకుముందు కూడా అదే ఏరియాలో ఆల్‌మోస్ట్ ఎవ్రీ ఇయర్ ఇన్సిడెంట్ జరిగాయి. Two, three years in succession. అది చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగాయి. సమ్ ఆహ్, పది మంది, పది పదిహేను మెంబర్స్ అట్లా జరిగాయి. దానికి సంబంధించి కూడా కొన్ని అప్పుడు రికమెండేషన్స్ ఇవ్వడం జరిగింది. ఒక జాయింట్ కంట్రోల్ రూమ్ పెట్టాలి. ఆ జాయింట్ కంట్రోల్ రూమ్‌లో revenue, police, fire, other departments, ఆహ్, irrigation వాళ్ళందరూ జాయింట్ కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టాలి.
Irrigation, ఇరి
తర్వాత అక్కడ ఫ్లో ఎంత ఉంది అది మానిటర్ చేసుకోవాలి. తర్వాత ప్రతి బోట్ ఏదైతే బోట్ వెళ్తుందో దాంట్లో ప్రాపర్ సేఫ్టీ ఎక్విప్‌మెంట్ ఉండాలి. ప్రాపర్ లైఫ్ బాయ్స్ ఉండాలా, రోప్స్ ఉండాలి, లైఫ్ జాకెట్స్ ఉండాలి. సో, అవన్నీ ఇన్‌ష్యూర్ చేయడము, ఎవరైతే ఎక్కుతున్నారో బోట్ అప్పుడు అందరికీ వేయించి వాళ్ళని పంపించడము, ఇవన్నీ ప్రికాషన్ తీసుకోవాల్సిన ప్రికాషన్స్. సో దాని తర్వాత దాని మీద కాంప్రిహెన్సివ్గా ఒక నోట్ ప్రిపేర్ చేసి కూడా ఇచ్చాము. అది ఇంప్లిమెంటేషన్లో కూడా వచ్చింది.
సార్, నెక్స్ట్ బాపట్లకు వద్దాం. బాపట్ల మీ మార్క్ ఏంటండి?
సో బాప
అంటే రెండు కనిపిస్తున్నాయండి. మీరు వెళ్ళగానే ట్రాఫిక్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు, తర్వాత మెరైన్ పోలీసింగ్, బీచ్ పోలీసింగ్ కూడా బాగానే చేశారు. కానీ ఎలక్షన్ మీకు బాగా బాగా స్ట్రెస్ వచ్చినట్లుంది. దాన్ని ఎలా మీరు ఓవర్కమ్ చేశారు?
సో అంటే ఈ లాస్ట్ ఎలక్షన్ ఏదైతే మనం ఇప్పుడు జరిగాయో, I think అందరూ అంటున్నారు, చాలా లాంగ్ కెరియర్స్ ఉన్న వాళ్ళు కూడా అంటున్నారు, ఇట్లాంటి ఎలక్షన్ ఎప్పుడు కూడా చూడలేదు, ఇంత ప్రెషర్ ఉన్న ఎలక్షన్ ఎప్పుడు కూడా చూడలేదు.
చూడలేదు.
సో ప్రతి చిన్న ఇన్సిడెంట్, ప్రతి చిన్న ఘటన మీద చాలా చాలా స్క్రూటనీ ఉండేది. సో ప్రతిదీ చాలా కేర్ఫుల్గా, చాలా బ్యాలెన్స్డ్గా చేయాల్సి వచ్చింది. సో అది సక్సెస్ఫుల్గా కూడా చేసే చేయడం జరిగింది. సో మేము ఎలక్షన్ ముందు అందరికీ స్టాఫ్కి, కానిస్టేబుల్ టు డిఎస్పీస్ వరకు, అడిషనల్ ఎస్పీ వరకు అందరికీ ఒక ట్రైనింగ్ పెట్టడం జరిగింది. ఆ ట్రైనింగ్లో వాళ్ళకి ఎలక్షన్ సంబంధించి అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకి చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దట్ ఈ ఎలక్షన్లో ఎక్కడా కూడా మీరు ఏమైనా చట్ట విరుద్ధంగా ఏమైనా చేస్తే దాని మీద ఖచ్చితంగా మీ మీద చర్యలు ఉంటాయి. ఏమైనా మీరు చేస్తే అది ఎవరు అది మీరు దాచిపెట్టలేదు, అది ఖచ్చితంగా బయటికి వస్తుంది.
సేవ్ చేయరు.
బయటికి వస్తే ఖచ్చితంగా మీ మీద యాక్షన్ కూడా ఉంటుంది. సో ఏదైతే మీరు చేస్తారో, నాకు అతను చెప్పాడు, అతను చెప్పాడు, నాకు ఈ ఇన్ఫ్లుయెన్స్ వచ్చింది, ఆ ఇన్ఫ్లుయెన్స్ వచ్చింది, మీరు ఏం చెప్పినా తర్వాత అది ఏది కూడా చెల్లదు. సో ఏదైతే మీరు చేస్తారో మీరు మీ రిస్క్ మీద చేస్తారు. మీరు చాలా జాగ్రత్తగా చేయాలి. ప్రతి చోట వీడియోగ్రఫీ ఉంటుంది, ప్రతి చోట మీడియా వాళ్ళు ఉంటారు. Everything you do is under constant watch. And ఏదైనా మీ మీద అడ్వర్స్ వస్తే ఖచ్చితంగా దాని మీద ఫేర్గా ఎంక్వైరీ చేసి మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దాంతో చాలామంది అందరూ చాలా ఒక టీమ్గా ఏర్పడి చాలా బాగా పనిచేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. అండ్ మాకు ఎలక్షన్ రోజు కూడా కొన్ని మేము పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ అవాయిడ్ చేయగలిగాము, ఆపగలిగాము.
ఏంటో ఏమిటండి అవి?
<laughs> ఒకటి చీరాల ఎప్పుడు కూడా సెన్సిటివ్గా ఉంటుంది. సో చీరాలలో ఇద్దరు కంటెస్టెంట్స్ మధ్య ఆల్మోస్ట్ స్టార్ట్ ఫైట్ స్టార్ట్ అవబోతుంది. సో అది మేము కరెక్ట్ టైంకి వాళ్ళను హౌస్ అరెస్ట్ చేసి, వాళ్ళ ఫాలోవర్స్ను హౌస్ అరెస్ట్ చేసి ఆపగలిగాము. సో అది ఒకటి. అది ఒకసారి స్టార్ట్ అయితే ఎక్కడ వరకు పోతుంది, ఎలా పోతుంది, అది అది కంట్రోల్ ఉండదు.
కంట్రోల్ ఉండదు.
సో అది మాకు కరెక్ట్ టైంకి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కరెక్ట్ టైంకి దాని మీద యాక్ట్ చేసాము అండ్ అది కంట్రోల్ చేయగలిగాము.
ఓకే.
అదేవిధంగా అద్దంకి నియోజకవర్గంలో కూడా అది ఒక ఫ్యాక్షన్ రిడన్ ఏరియా. అక్కడ కూడా ఒక పార్టీ క్యాండిడేట్ని అదర్ పార్టీ సపోర్టర్స్ కొంతమంది సరౌండ్ చేశారు, చాలా ఎక్కువ మంది. అది కూడా మేము ఓన్లీ మాట్లాడుకొని, బోత్ సైడ్ లీడర్స్తో ఫోన్ మీద మాట్లాడుకొని మేము రిజాల్వ్ చేయగలిగాము, వాళ్ళని డిస్పర్స్ చేయగలిగాము.
ఉమ్.
అక్కడ కూడా ఒక పెద్ద ఇన్సిడెంట్ అవర్ట్ అయింది.
ఉమ్.
సో ఇట్లా నంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఎక్కడైతే మనకి బయట ఎవరికి తెలియలేదు,
ఉమ్.
ఏమి దాని మీద పెద్ద ఇన్సిడెంట్ ఏమీ కాలేదు, ఎక్కడ అంటే చిన్న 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 ఇన్సిడెంట్ కూడా కాలేదు, కానీ it could have easily converted into a very very major incident also.
ఉమ్.
So ఎప్పుడైతే మనకి మేజర్ ఇన్సిడెంట్ జరుగుతుందో అది ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంటే మనం కంట్రోల్ చేయకపోతే, కరెక్ట్ టైంకి కంట్రోల్ చేయకపోతే జరుగుతాయి.
అచ్చా, మే ఓకే
సో అది I think మేము సక్సెస్ఫుల్లీ చేయగలిగాము. సో దానివల్ల నాకు I feel very satisfied that it was done in a very very professional manner.
Okay sir, మీకు బాపట్ల ఎంపీగా పోటీ చేసిన కంటెస్ట్ ఆయన ఎక్స్ పోలీస్ ఆఫీసర్, ఆయన నుంచి ఏమైనా ప్రెజర్ వచ్చిందా?
లేదు లేదు, <laughs> is a thorough gentleman. ఆయన నుంచి మాకు ఎటువంటి ప్రెషర్ ఏమీ రాలేదు. సో ఆయన లేదు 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 అసలు లేదు.
ఫేవర్ అడగడం కానీ?
<laughs>
కానీ రెండు పార్టీలు కూడా, అంటే నేను కేవలం బాపట్ల కాకుండా ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా రెండు కూడా స్ట్రాంగ్ పార్టీస్ ఉన్నాయి.
అవును,
రెండు ఏమైనా ప్రెజర్ ఇచ్చారా, లేదంటే ఇద్దరికి మీరు బయాస్ లేకుండా కరెక్ట్గా తీసుకొచ్చారు?
అని వాళ్ళు ప్రతి ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని క్యాండిడేట్స్, ఆల్ క్యాండిడేట్స్ నుంచి వాళ్ళకి ఎప్పుడైతే ఏదైనా ఇష్యూ వస్తే వాళ్ళు ఫోన్ చేసేవారు. సో ఫోన్ చేస్తే మేము ఇమీడియట్గా I used to talk to them. So వాళ్ళకి ఏం ఇష్యూ ఉందో, వాళ్ళు అదర్ పార్టీ వాళ్ళు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు, వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, దాని మీద మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే వాళ్ళు. ఈవెన్ ఎలక్షన్ డే కూడా lot of calls came. So both parties వాళ్ళు కాల్ చేశారు, ఇది జరిగింది, ఆ బూత్లో ఇది అవుతుంది అది అవుతుంది. సో ఇమీడియట్గా అక్కడ ఫోర్స్ పంపించి we were able to resolve the problems. So I think A party నుంచి ఎటువంటి అలిగేషన్ లేకుండా, ఎటువంటి బయస్ లేకుండా మేము కంప్లీట్ చేయగలిగాము.
ఇద్దరు మీరు ఇద్దరు మాట్లాడుకున్నారండి ఎలక్షన్ అప్పుడు మీరు మేడం?
<laughs> యా యా అంటే చాలా టాపిక్స్ మీద ఎప్పుడైనా ఎక్కడైనా ప్రాబ్లం వస్తే we use to discuss, ఇక్కడ ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే అది దాన్ని ఎలా డీల్ చేస్తే బాగుంటుంది.
coordination చేసుకునేవారు
సో మేడంను చాలా హై ప్రెషర్ డిస్ట్రిక్ట్లో ఎలక్షన్ అయినాక, వైలెన్స్ అయినాక పంపించారు.
చేశారు.
సో అది కూడా ఆమె చాలా ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. సో అంటే ఆ టైంకి అక్కడ వ్యవస్థ అంతా కొలాప్స్ అయిపోయింది. సో చాలామంది ఆఫీసర్స్ని సస్పెండ్ చేశారు, చాలా డిమారలైజ్డ్ ఉంది ఫోర్స్, కంట్రోల్ లేదు వ్యవస్థ మీద, ఎస్పీ ఆఫీస్ కంట్రోల్ లేదు.
అవును,
సో ఆ సిచ్యువేషన్లో పనిచేయడం చాలా చాలా కష్టమైంది, చాలా కష్టపడ్డారు. రాత్రి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి వచ్చేవారు, మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి వెళ్ళిపోయేవారు. సో బయట నుంచి చాలా ఫోర్స్ వచ్చింది. ఆ ఫోర్స్ను ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేయడము, తర్వాత ఎలక్షన్లో ఏదైతే వైలెన్స్ జరిగిందో ఆ కేసెస్లో అందరినీ అరెస్ట్ చేయడము, ఈవీఎంస్ డిస్ట్రాయ్ అయ్యి, సో ఆ ఈవీఎం డిస్ట్రక్షన్ మీద కేసెస్ ఇన్వెస్టిగేట్ చేయడము, మళ్ళీ ఈ ఫ్యూ కౌంటింగ్ ఉంది, కొన్ని రోజుల్లో కౌంటింగ్ ఉంది, కౌంటింగ్లో ఏం వైలెన్స్ లేకుండా చూడడము, దాని మీద ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోవడము. సో ఇవన్నీ ఒకే టైంకి చేయడం చాలా చాలా it was a big challenge, but I think she was able to do it successfully.